కార్తీక పురాణం 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినాను ఎంత వినినాను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపు. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను సూర్య చంద్రగ్రహణ సమయములందు స్నానాదులు అనర్చినాను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణ నిజతత్వమును తెలిపేటి కార్తీక మాస వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పేదను వినుము. కార్తీక శుద్ధ ద్వాదశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసము నుండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరించేదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబాసురుడను రాజు కలడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రతం ప్రియుడు. అంబాసురుడి ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా నుండెను. అదే సమయం నచ్చటకు కోప స్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడి ఆ మునిని గావించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలనని గాన తొందరగా స్నానం కేగి రమ్మని కోరిన. దూర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమును గల నదికి స్నానమునకై వెళ్ళాను. అంబరీషుడి ఎంతోసేపు వేచి ఉన్నాను, దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లు అనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణకు ఆతిథ్యము ఇత్తునని మాట ఇచ్చి భోజనమును పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. అయినా వ్రతభంగమగును. ఆ ముని మహాకోప స్వభావము గలవాడు. అయినా రాకుండగా నేను భుజించినను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడ్ల హరిభక్తిని వదిలిన వాడినగును. ఏకాదశి నాడు నా ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసిన దుర్వాసునకు కోపం వచ్చును. అదీనుగాక ఈ నియమం నేను అతిక్రమించిన ఎడ్ల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములను నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టుగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయటే ఉత్తమము. అయినాను పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పాను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినము స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని ఇచ్చేసిరి. ఆ మునిని నేను భోజనానికి ఆహ్వానించింది. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక ముఖ్యమైనది వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపవలసినదని కోరినాం. అంతటా ధర్మరాజులైన పండితులు ధర్మాజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోట్ల గర్భకుహారములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధ అన్నమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిగా కలుగును. ఆ తాపమును చల్లార్చవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవునందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదు నని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోను వేద వేదాంగ విద్యావిశారదుడు, మహాతపస్శాలియు సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనం పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించటం వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దూర్వాసునంతటి వానిని అవమానమునర్చిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. చతుర్వింశోధ్యాయము 24వ పారాయణం సమాప్తము.